కలిగి నువ్వు జీవిస్తున్నావా? ధనం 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 అని ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకున్నట్లయితే ధనాపేక్ష వల్లనేనండి భక్తిగా ఉన్నాడు కూడా భక్తిహీనుడిగా మారిపోయేది. ఒకప్పుడు ఆరంభంలో భక్తిగా దేవుని సన్నిధికి దేవుని మందిరానికి వచ్చిన వాడు రాను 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 ధనాపేక్ష ఎక్కువైనప్పుడు దేవునికి దూరం అయిపోతూ ఉంటాడు, దేవునికి వేరైపోతూ ఉంటాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున ధనాపేక్ష కలిగి నువ్వు ఉన్నావేమో. సామెతల గ్రంథంలో 10వ అధ్యాయం 2వ వచనంలో భక్తిహీనులు ధనము, చదవండి అన్నమాట. భక్తిహీనుల ధనము వాళ్ళకి ఎలా ఉంటుందో భక్తిహీనులకి.
అది
సామెతల గ్రంథం 10వ అధ్యాయం 2వ వచనం. భక్తిహీనతను ఎలా వచ్చిందంటే డబ్బు మీద ధనం మీద ఆశ ఎక్కువైన
భక్తిహీనుల ధనము వానికి లాభకరము కాదు.
భక్తిహీనులు ధనము వారికి లాభకరము కాదు, నీతి మరణము నుండి తప్పిస్తుంది.
నీతి మరణం నుంచి రక్షించును.
ఆమేన్.
ఆమేన్.
భక్తిహీనంగా ప్రవర్తించి ధనం సంపాదించుకోవాలన్న వాడికి అది లాభం కాదు, కానీ నీతిమంతుడిగా దేవుని సన్నిధిలో యథార్థవర్తనుడిగా ఉంటే అది వాడికి లాభకరంగా ఉంటుంది. ఆమేన్.
ఆమేన్.
ఈ రోజున దేవునికి ఇవ్వవలసిన దాన్ని, దేనికి దేవుడికి చెందవలసిన దాన్ని కూడా మనుషులు దొంగిలిచ్చి శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారండి. ఆకాను ఏమైపోయాడు? బిలాము ఏమైపోయాడు? గెహజీ ఏమైపోయాడు? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు అంటున్నాడు, భూమి మీద మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోవద్దు, ఇక్కడ చెమటైనను చెదులైనను పట్టిద్ది, పరలోకములో మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోండి. ఆమేన్.
ఆమేన్.
ఎక్కడంటండి? పరలోకములో ధనాన్ని మనం సమకూర్చుకోవాలి. ఈ భూమి మీద ఒకనాడు చెదులు తుప్పు పట్టిపోద్ది, ఇది పాడైపోద్ది ధనం నువ్వు ఎంత సమకూర్చినా. ఆ మధ్య సోషల్ మీడియాలో ఒక విషయాన్ని చూసాం. ఓ ట్రంగు పెట్టెలో కొన్ని లక్షల రూపాయల డబ్బులు ఇల్లు కట్టుకోవటానికి దాచిపెట్టారంట. ఆ దాచిపెట్టినప్పుడు ఆ ట్రంగు పెట్టెలో వీళ్ళెవరో పట్టించుకోలేదంట. ఆ ట్రంగు పెట్టెలో ఉన్నటువంటి డబ్బంతా కూడా చెదులు పట్టిపోయింది. చెదులు పట్టిపోయి ఓ మనిషి చచ్చిపోతే ఎట్టేడుతారో ఆ కుటుంబం అంతా కూడా, కోడల్లో మరి అత్త వాళ్ళందరూ కూడా అమ్మో మా డబ్బుకు చెదులు పట్టిపోయింది అమ్మో అని బోరున ఏడుతున్నారంట. ఆ కుటుంబం అంతా కూడా బోరున ఏడుతున్నారంటండి.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున ధనం ఈ లోకంలో ఒకనాటికి చెదులు పట్టిపోవచ్చేమో, తుప్పు పట్టిపోవచ్చేమో, కానీ పరలోక రాజ్యములో మీ కొరకు ధనాన్ని సమకూర్చుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆమేన్. పరలోక రాజ్యంలో ధనం ఎలా సమకూర్చుకోవాలంటే దేవుడిని వెంబడిచ్చి ఆయన ఆజ్ఞలను అనుసరించి అనేకులకి దేవుని వాక్యాన్ని తెలియజేసి దేవుని మందిరానికి నడిపిస్తే ఆ పరలోక రాజ్యాన్ని నువ్వు సమకూర్చుకోగలుగుతావు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి మనకేంటండి, మరి భూమి మీద ఉన్నంతకాలం కట్టుకోవటానికి, తినటానికి, ఉండటానికి మరి ధనమే కదయ్యా మూలం అని అంటే దేవుడు నీకు ఇస్తాడు. నీకు ఏ దినానికి ఎంత కావాలో విత్తన పక్షులను పోషించిన దేవుడు నీకు ఇస్తాడు. మొదట నీవు ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికితే, మత్తయి సువార్త, అదే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని గమనిస్తే, మొదట ఆయన, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడైతే నువ్వు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతుకుతావో ధనం ఏమంటే నువ్వు ఉరకాల్సిన అవసరం లేదు, కానీ నిన్ను వెతుక్కుంటే ధనం వచ్చిద్ది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, నువ్వు వెతకవలసింది దేవుని రాజ్యాన్ని, నీతిని. ఆయన ధనవంతుడండి, సర్వకృపానిధి, ఆయన సంపదల గని. నీకు ఎంతగా గని అంటే, సంపదల గని అంటే అది ఎంత తవ్వినా తరగనిది. ఈ రోజున ఎన్నో పరిచర్యలు జరుగుతున్నాయి అంటే ఎంతోమంది వేలకు వేల మంది పోషించబడుతున్నారంటే, ఎంతో పరిచర్య విస్తృతంగా జరుగుతుందంటే అది దేవుని కృప. ఆయన ధనవంతుడు, సర్వకృపానిధి, సంపదల గని, ఆకాశ వాకిలిని విప్పగలిగిన వాడు. ఆయన ధనవంతుడై ఉన్నాడు. మనల్ని ధనవంతులుగా మార్చటానికి ఆయన దరిద్రుడు అయ్యాడు. నువ్వు ఎంత తవ్వినా తరగనటువంటి గని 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 ఆయన సంపదల గని. ఆమేన్.
ఆమేన్.